మనం ఏదైనా గొప్ప పనిని తలపెట్టాలి అన్నా, తలపెట్టిన పనిని పూర్తి చెయ్యాలి అన్నా ఆ ఆంజనేయుడే ఆదర్శంగా నిలుస్తాడు. హనుమంతుడు అంత గొప్పవాడు అనడానికి కారణం ఆయన బ్రహ్మచర్య దీక్షే అని చాలామంది చెబుతారు. మరి హనుమంతుడికి వివాహం జరిగిందని కొంతమంది చెబుతూ ఉంటారు. అసలు నిజానికి హనుమంతుడికి వివాహం జరిగిందా? నిజంగా హనుమంతుడికి పుత్రుడు ఉన్నాడా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడి గురువు సూర్యుడు అన్న విషయం తెలిసిందే కదా. సూర్యునితో పాటు ఆకాశంలో తిరుగుతూ సూర్యుడి దగ్గర వేదాలన్నిటినీ నేర్చుకున్నాడు హనుమ. ఆపై నవ వ్యాకరణాలుగా పిలువబడే 9 వ్యాకరణాలను కూడా నేర్చుకోవాలి అనుకున్నాడు హనుమ. ఇప్పుడంటే పాణిని వ్యాకరణం ఒక్కటే ప్రచారంలో ఉంది. కానీ ఒకప్పుడు ఇంద్రం, సాంద్రం, కౌమారకం అంటూ 9 రకాల వ్యాకరణాలు ఉండేవి. అయితే పెళ్ళైన వారికి మాత్రమే వీటన్నిటినీ నేర్చుకునేందుకు అర్హత ఉండేదట. మరి హనుమంతుడేమో జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోవాలనే పట్టుదలతో ఉన్నాడు కదా. మరి ఎలాగా? హనుమంతుడి సమస్యను ఎలా అయినా తీర్చమంటూ త్రిమూర్తులు ముగ్గురు సూర్య భగవానుడి దగ్గరకు వెళ్లారు. అప్పుడు సూర్యుడు తన వర్చస్సు నుంచి ఒక కుమార్తెను సృష్టించాడు. వర్చస్సు నుంచి ఏర్పడింది కాబట్టి ఆమెకు సువర్చల అనే పేరు పెట్టారు. నా వర్చస్సుతో ఏర్పడిన ఈ కుమార్తెను నువ్వు తప్ప వేరెవరూ వివాహం చేసుకోలేరు అని సూర్యుడు హనుమతో పలుకుతాడు. అప్పుడు హనుమ ఇలా అంటాడు. కానీ హనుమ అందుకు నిరాకరిస్తాడు. బ్రహ్మచారిగా ఉండాలన్న తన కోరికకు వివాహం అనేది ఆటంకం కలిగిస్తుందని, అందువల్ల వివాహం చేసుకోను అంటాడు హనుమ. దీంతో సూర్యుడు గురు దక్షిణగా అయినా సువర్చలను పెళ్లి చేసుకోమంటాడు. అందుకు కూడా హనుమ అంగీకరించడు. ఇక చివరిగా సూర్యుడు ఇలా పలుకుతాడు. నీవు పెళ్లి చేసుకున్నా కూడా బ్రహ్మచారిగానే కీర్తించబడతావు. ఆ వరాన్ని నేను నీకు ఇస్తాను. ఈ పెళ్లి లోక కళ్యాణం కోసమే కాని నీవు గృహస్థుడిగా ఉండిపోవడానికి కాదని, పెళ్లి చేసుకుంటే నీవు నవ వ్యాకరణాలు అనే విద్యను అభ్యసించవచ్చని, లోక కళ్యాణం జరుగుతుందని సూర్యుడు తెలియచేస్తాడు. దీంతో హనుమ సువర్చలాదేవిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి కాగానే సువర్చలాదేవి మారు మాట్లాడకుండా తపస్సుకు వెళ్ళిపోతుంది. నిజంగా ఆమె సాధ్వి కాబట్టే ఆ విధంగా వివాహమైన మరుక్షణమే తపస్సుకు వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఆమె మళ్లీ కనిపించదు. ఈ క్రమంలో హనుమంతుడు విద్యను అభ్యసించి సకల శాస్త్ర పారంగతుడు అవుతాడు. దీని గురించి మహర్షి పరాశరుడు రాసిన పరాశర సంహితలో పొందుపరచబడి ఉంది. హనుమంతుడు సువర్చలా సమేతంగా ఉన్న ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి.
తెలుగు రాష్ట్రాల్లో ఇల్లందులో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి చారిత్రక నేపథ్యం కూడా ఉంది. ఇక్కడ సువర్చలాదేవిని పూజిస్తే భక్తులు తాము కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఇక రామాయణంలో హనుమంతుడి వివాహం గురించి మరొక కథ కూడా ఉంది. హనుమంతుడు సీతాదేవి ఎక్కడ ఉందో తెలుసుకుని రాముడికి సమాచారం అందిస్తాడు. రావణుడి చెరలో సీతమ్మ ఉందని తెలుసుకుని లంక చేరేందుకు సముద్రం మీద వారధి నిర్మించేందుకు కార్యక్రమం చేస్తున్న సమయంలో వానరులు సముద్రంలో రాళ్లను వేస్తూ ఉంటారు. కానీ అదేమి విచిత్రమో, రాత్రి వేసిన రాళ్లు ఉదయానికల్లా కనిపించకుండా పోతుంటాయి. దాంతో వానరులు ఈ విషయాన్ని హనుమకు తెలియచేస్తారు. రాళ్లు మాయం కావడం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకునేందుకు హనుమ బయలుదేరతాడు. అలా సముద్రంలో అన్ని దిక్కులా పరిశీలిస్తున్న హనుమకు ఒక మత్స్యకన్యల గుంపు కనిపిస్తుంది. వారందరి చేత రాళ్లను సేకరిస్తున్న నాయకురాలు కనిపిస్తుంది. బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఆమె చేసే పని ఆపేందుకు వాయుపుత్రుడు చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతాయి. కానీ ఆ సమయంలో ఆ మత్స్యకన్య హనుమను చూసి మోహిస్తుంది. ఆమె హనుమంతుడి దగ్గరకు చేరుకుంటుంది. అలా దగ్గరకు వచ్చిన మత్స్యకన్యను ఎందుకు రాళ్లను మాయం చేస్తున్నారు అని అడుగుతాడు హనుమ. తాను రావణాసురుడి కుమార్తెను అని, ఆయన ఆజ్ఞ మేరకే వారధి నిర్మాణాన్ని అడ్డుకుంటున్నాను అని తెలియజేస్తుంది. కానీ తాము రావణాసురుడిపై ఎందుకు యుద్ధం చేయాలి అనుకుంటున్నామో హనుమంతుడు వివరించేసరికి ఆమె మనసు మారిపోతుంది. ఇక మీదట ఈ పనిని నేను అడ్డుకోను అని తెలియచేస్తుంది. మత్స్యకన్య ఆంజనేయుడు అక్కడి నుండి విడిపోయినా హనుమంతుని తేజస్సుతో ఒక బిడ్డను జన్మిస్తుంది ఆ మత్స్యకన్య. ఆ మత్స్యకన్య పేరు సువర్ణ. ఆంజనేయుడి అభిమానాన్ని పొందిన ఆమెను అదృష్టానికి ప్రతిరూపంగా భావిస్తారు థాయిలాండ్ వాసులు. చైనాలో లాఫింగ్ బుద్ధ ఎలా ఇంట్లో ఉంచుకుంటారో థాయిలాండ్లో సువర్ణ మత్స్య ప్రతిరూపాన్ని ఇంట్లో పెట్టుకుంటారు. ఇలాగే ఉండే మరొక కథను ఇప్పుడు విందాం. హనుమంతుని ఆజన్మ బ్రహ్మచారిగా భక్తులు భావిస్తారు. కానీ ఆయనకే తెలియకుండా హనుమంతునికి ఓ పుత్రుడు ఉండేవాడు అన్న వృత్తాంతం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ వృత్తాంతానికి మూలం లంకా దహనం సమయంలో కనిపిస్తుంది. శ్రీరాముని దూతగా సీతను విడిపించమంటూ రావణాసురునికి నాలుగు ముక్కలు చెప్పేందుకు లంకకు చేరుకుంటాడు హనుమంతుడు. కానీ కామవసుడైన రావణాసురుడు హనుమంతుని మాటలు లెక్క చెయ్యకపోగా అతని తోకను నిప్పంటించమని తన సైన్యానికి ఆదేశిస్తాడు.
నిప్పంటుకున్న తన తోకతో ఏకంగా లంకనే ముట్టిస్తాడు హనుమంతుడు. కాని లంక నుంచి తిరిగి వెళ్తూ ఆ వేడి నుంచి ఉపశమనం లభించేందుకు సముద్రంలో కొంతసేపు మునిగి ఉండేందుకు నిశ్చయించుకుంటాడు హనుమ. హనుమంతుడు అలా నీట మునగగానే అతని శరీరం నుంచి విడివడిన శ్వేత బిందువు ఓ జలకన్య నోటిలోకి ప్రవేశిస్తుంది. ఆ స్వేద బిందువు ఆ జలకన్య గర్భాన ఒక శిశువుగా మారుతుంది. ఇదేమీ గ్రహించని హనుమంతుడు తన దారిన తాను వెళ్ళిపోతాడు. కొన్నాళ్లకి పాతాళ లోకాన్ని ఏలే మైరావణుడి భటుల వలలో జలకన్య చిక్కుతుంది. మైరావణుడికి ఆహారంగా ఆ జలకన్యను మోసుకుపోతారు అతని భటులు. కాని ఆమె పొట్టను కోసి చూసిన వారు ఆశ్చర్యంలో మునిగిపోతారు. జలకన్య గర్భాన శక్తిమంతమైన ఓ జీవి వారికి కనిపిస్తుంది. సగం కోతి రూపంలోనూ మరో సగం మకరంగానూ ఉన్న ఆ జీవికి మకరధ్వజుడు అని పేరు పెడతాడు మైరావణుడు. అంతేకాదు, అతని శక్తిని గమనించి తన రాజ్యానికి ద్వారపాలకుడిగా కూడా నియమిస్తాడు. రోజులు గడుస్తున్నాయి. రామ రావణుల మధ్య రాయబారాలు బెడిసికొట్టడంతో యుద్ధం మొదలయింది. యుద్ధం జరుగుతున్న కొద్దీ రామలక్ష్మణులది పైచేయి కాసాగింది. దీంతో కంగారు పడిపోయిన రావణాసురుడు తన బంధువైన పాతాళాధిపతి మైరావణుడికి కబురు పంపాడు. ఎలాగైనా హనుమంతుని కన్నుగప్పి రామ లక్ష్మణులను పాతాళానికి తీసుకుపోయి బంధించమంటూ అర్థించాడు. రావణుడి కోరిక మేరకు మైరావణుడు మాయోపాయాలతో రామ లక్ష్మణులు అపహరించి తన కోటలో బంధిస్తాడు. వారిరువురిని బలి ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసుకుంటాడు. ఈలోగా రామలక్ష్మణుల జాడ తెలుసుకున్న హనుమంతుడు మైరావణపురానికి చేరుకుంటాడు. అక్కడ మకరధ్వజునితో హనుమంతుడు తలపడాల్సిన సందర్భం ఏర్పడుతుంది. మకరధ్వజుని బల పరాక్రమాలను చూసిన హనుమంతుడు నువ్వు ఎవరి కుమారుడువు అని అడుగుతాడు. దానికి మకరధ్వజుడు నేను హనుమంతుని కుమారుణ్ణు అని చెప్పడంతో ఆశ్చర్యపోతాడు హనుమ. ఆపై అతని జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుని సంతోషంతో ఉక్కిరి బిక్కిరైపోతాడు హనుమ. అటువైపు మకరధ్వజునికి కూడా తన తండ్రిని కలుసుకున్నానన్న సంతోషం నిలువనీయదు. కాని తన ప్రభువైన మైరావణుడికి మోసం చెయ్యలేనని, ఆయన ఆజ్ఞను జవదాటలేనని తేల్చి చెబుతాడు మకరధ్వజుడు. తనను ఓడించిన తర్వాతే కోటలోపలికి ప్రవేశించమని హనుమంతుణ్ణి సూచిస్తాడు.
తన కుమారుడి స్వామి భక్తికి అచ్చర పొందుతూనే హనుమంతుడు అతనితో తలపడతాడు. సుదీర్ఘకాలం సాగిన ఆ ద్వంద్వ యుద్ధంలో చివరికి హనుమంతుడు ఎలాగూ విజయం సాధిస్తాడు. ఆపై కోట లోపలికి ప్రవేశించి మైరావణ్ణి సంహరించి రామ లక్ష్మణులు విడిపిస్తాడు. హనుమంతుడి నుంచి మకరధ్వజుని మాట విన్న రాముల వారు అతడిని పాతాళానికి అధిపతిగా నియమించి లంకకు వెళ్తారు. ఇదే హనుమంతుడి కుమారుడైన మకరధ్వజుని కథ. ఈ కథ చాలా మందికి తెలియదు. ఇప్పటికీ క్షత్రియుల్లో కొందరు తాము మకరధ్వజునికి వారసులుగా భావిస్తారు. వారు పాలించిన రాజస్థాన్, గుజరాత్ వంటి ప్రాంతాలలో ఆయనకు ఆలయాలను నిర్మించి తమ భక్తిని చాటుకున్నారు కూడా. రాజస్థాన్లోని అజ్మీర్కు దగ్గరలో గుజరాత్లోని ద్వారకలో మకరధ్వజుని ఆలయానికి ఇప్పటికీ భక్తులు అధిక సంఖ్యలో వస్తూనే ఉంటారు. తండ్రిలాగే మకరధ్వజుడు కూడా తన్ని శరణు కోరిన వారిని వెన్నంటి రక్షిస్తాడని భక్తుల నమ్మకం. ఇది హనుమంతుడి కుమారుడైన మకరధ్వజుని వృత్తాంతం. చాలా మందికి తెలియని హనుమంతుడి వివాహం, అలాగే హనుమంతుడి కుమారుడైన మకరధ్వజుని కథలివి. హనుమంతుడు అంజనాదేవి కేసరిల పుత్రుడు, వాయుదేవుని ఔరస పుత్రుడు, మహాబలుడు, శ్రీరామదాసుడు, అర్జునుని సఖుడు, ఎర్రని కన్నులు గల వానరుడు, అమిత విక్రముడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ తల్లి శోకాన్ని హరించినవాడు, ఔషధీ సమేతంగా ద్రోణాచలమును మోసుకువచ్చి యుద్ధమున వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణాసురుడి గర్వం అణిచినవాడు. హనుమంతుని ఈ నామాలు నిద్రించే ముందు, ప్రయాణానికి ముందు స్మరిస్తే అలాంటి వారికి మృత్యు భయం ఉండదట. వారికి సర్వత్రా విజయం లభిస్తుందట. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకింతుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన అటువంటి హనుమంతునకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం అర్థం. హనుమంతుని పేరు వినబడిన చోట దెయ్యాలు ఉండలేవు. సుందరాకాండ చదివితే కార్యాలు సిద్ధిస్తాయి. సకల వాంఛితార్థాలకు హనుమంతుణ్ణి తప్పకుండా ప్రార్థించాలి. మరి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ మంగళవారం రోజు ఏమీ చేయకపోయినా సరే హనుమంతుడికి సంబంధించిన ఈ శ్లోకాలను పఠిస్తే చాలు, సర్వత్రా విజయం కలుగుతుంది. అన్ని రకాల బాధలు తొలగిపోతాయి. మరి ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఓం నమో భగవతే Anjaneya మహాబలాయ స్వాహ. ఈ మంత్రాన్ని 21,000 సార్లు ఉచ్చరిస్తే మొండి రోగాలు, దుష్టశక్తుల పీడనం తొలగిపోవడమే కాదు, జీవితంలో ఎదురైన ఇతర ఆటంకాలు కూడా తొలగిపోతాయట. శ్రీ ఆంజనేయ దండకం కూడా తరాల నుంచి ప్రాచుర్యంలో ఉంది. ఆంజనేయస్వామి మహిమ, సుగుణాలు, సాధించిన ఘనకార్యాలు, రక్షణ, అనుగ్రహం మొదలైనవి ఈ దండకంలో పొందుపరిచారు. ఈ దండకాన్ని శ్రద్ధగా పారాయణ చేసిన వారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరతాయట. హం హనుమంతాయ రుద్రాత్మక హం ఫట్ ఈ రహస్య మంత్రాన్ని పఠిస్తే అపరిమితమైన శక్తిని పొందవచ్చు. ఈ మంత్రం వల్ల తక్షణ ఫలితాన్ని పొందడమే కాకుండా అనూహ్యమైన శక్తి మీ సొంతం అవుతుంది. మరి ఎంతో పవిత్రమైన, శక్తివంతమైన ఈ మంగళవారం రోజు హనుమంతుడికి సంబంధించిన ఈ కథలను విని ఈ మంత్రాలను పఠిస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. Anjaneya స్వామి ఆలయం లేని గ్రామం అంటూ ఉండదు. అదేవిధంగా Anjaneya స్వామి ఫోటో లేదా విగ్రహం కూడా లేని ఇల్లు ఉండదు. ప్రతి ఒక్కరి ఇంట్లో Anjaneya స్వామి ప్రతిమ తప్పకుండా మనకు దర్శనమిస్తుంది. మన హిందూ దేవుళ్లలో Anjaneya స్వామికి ఎంతో ప్రాధాన్యత ఉంది. రామాయణంలో శ్రీరామచంద్ర ప్రభువుకి ఆంజనేయుడు నమ్మిన బంటుగా ఉంటాడు. ఈ క్రమంలోనే భక్తులు శ్రీరామచంద్రుణ్ణి పూజించిన లేదా ఆంజనేయుణ్ణి పూజించిన Anjaneya స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఆ స్వామిని పూజిస్తే దోషాలు, గ్రహస్థితులు, భూత ప్రేత పిశాచాల భయం ఉండదని చాలామంది నమ్మకం. ఈ విధంగా భూతాలకు భయపడేవారిని Anjaneya స్వామి ఆలయానికి తీసుకువెళ్ళి అక్కడ స్వామివారి తాయెత్తులు కట్టించడం ద్వారా వారికి ఆ భయం తొలగిపోతుందని భక్తుల నమ్మకం. రామనామం ఎంత మధురమైనదో Anjaneya స్వామి ఎంతో అద్భుతంగా వివరించారు. ఆ క్రమంలోనే విష్ణుమూర్తి తన రామావతారాన్ని చాలిస్తూ ఆంజనేయుడికి ఒక విషయం చెప్పి తప్పకుండా పాటించాలని చెబుతాడు. ఆ క్రమంలోనే శ్రీరాముడు తన తనువు చాలిస్తూ ఇలా పలికాడు. హనుమా, కలియుగం అంతమయ్యే వరకు భూలోకంలోనే ఉండి సజ్జనులు కాపాడు. వారికి కలిగే భయం, ఆందోళన, భూత ప్రేత పిశాచాల నుంచి వారిని కాపాడి వారిలో ధైర్యం నిలుపు. ఈ భూలోక వాసులకు నువ్వు రక్షణ కల్పించాలి అని చెబుతూ తన అవతారాన్ని చాలిస్తాడు రాముడు. ఈ విధంగా శ్రీరాముడు ఆంజనేయుడి కోరిక కోరడంతో శ్రీరాముడి ఆజ్ఞను హనుమంతుడు నెరవేరుస్తాను అని మాట ఇవ్వడం వల్ల Anjaneya స్వామి కలియుగంలో భక్తులకు రక్షణగా ఉండి వారికి కలిగే భయాందోళన నుంచి వారిని రక్షిస్తున్నాడు.
హనుమంతుడు రామాయణంలోనే కాదు, మహాభారతంలో కూడా ఉన్నాడని కొన్ని పురాణ కథల ద్వారా తెలుస్తుంది. అయితే భీముడు మరియు హనుమంతుడు ఒక అరణ్య ప్రాంతంలో కలిసినప్పుడు వారి మధ్య ఏం జరిగింది, అసలు భీముడు హనుమంతుణ్ణి ఎందుకు కలిశాడు అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు వనవాసంలో భాగంగా నారాయణాశ్రమ వనాన్ని చేరుకున్నారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. తరువాత ఒకరోజు ఉత్తర దిశ నుంచి చల్లని పిల్లగాలి వీచింది. ఆ గాలితో పాటు దివ్య పరిమళం విరాజిమ్ముతున్న 1000 దళాలు కల పద్మం ఒకటి ద్రౌపది ఒళ్ళో పడింది. ఆమె ఆ పువ్వును చూసి మురిసిపోతూ భీముణ్ణి పిలిచి ఇలా పలికింది. స్వామి, ఈ పువ్వు ఎంతో అందంగా మంచి సువాసన్ని వెదజల్లుతుంది. ఈ చెట్టు యొక్క విత్తనం తీసుకువస్తే మన కామ్యకవనంలో పెంచుకుందామని చెబుతుంది. ద్రౌపది మాటలు విన్న భీమసేనుడు ఆమె కోరిక తీర్చడం కోసం ఆ పూల చెట్టు ఉన్న స్థలాన్ని వెతుకుతూ వెళ్ళాడు. అలా వెళ్ళి వెళ్ళి ఒక వనం చేరుకున్నాడు. ఆ వనంలో దారికి అడ్డంగా ఒక కోతి పడుకుని ఉంది. దాన్ని భయపెట్టి పారిపోయేటట్లు చేద్దామని భీముడు గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ కోతి లేచి ఇలా పలికింది. నేను పడుకుని ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగాలేదు. బుద్ధిమంతులు మృగాలను హింసించకూడదు. అయినా ఇది దేవతలు వెళ్లే మార్గం. మనుషులు ఈ దారిలో వెళ్లడం సాధ్యం కాదు. ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపో అని ఆ కోతి భీముడికి సమాధానం ఇచ్చింది. అప్పుడు భీముడు ఆ కోతి మాటలకు ఆగ్రహానికి గురై ఇలా పలికాడు. నువ్వెవరు నాకు చెప్పడానికి? నా మార్గానికి అడ్డురాకు, తప్పుకో ఇక్కడి నుండి అని పలికాడు. ఆ సమయంలో ఆ కోతి ఇలా పలికింది. చూడు, నేను ముసలిదాన్ని, లేవడానికి శక్తి లేదు. నువ్వు నా నుండి దాటివేసి వెళ్ళిపో అంటుంది. ఆ మాటలు విన్న భీముడు ఇలా పలుకుతాడు. జంతువులను దాటి వెళ్ళడానికి మా శాస్త్రం ఒప్పుకోదు. కాబట్టి దారి నుండి నువ్వు తప్పుకోవాల్సిందే అని కోపంగా ఆజ్ఞాపిస్తాడు. ఆ వానరం ఇలా పలుకుతుంది. అసలే ముసలిదాన్ని, పైగా ఒంట్లో కూడా అసలు శక్తి లేదు. దాటి వెళ్ళడానికి శాస్త్రం ఒప్పుకోకపోతే దయచేసి నా తోకని కొంచెం జరిపి నీవు దారి చేసుకుని పొమ్మని సెలవిచ్చింది. ఆ మాటలు విన్న భీముడు కోతి తోకను జరపగా అది అస్సలు కదల్లేదు.
అప్పుడు ఆయన బలాన్నంతా ఉపయోగించి జరిపినా కూడా కనీసం కొంచెం కూడా తోక జరగలేదు. దాంతో భీమసేనుడు ఇలా పలికాడు. స్వామి, మీకు నా నమస్కారం. అసలు మీరెవరు? సిద్ధులా లేక దేవతలా లేక గంధర్వులా? నన్ను క్షమించి మీ శిష్యుడిగా స్వీకరించండి అని వేడుకున్నాడు. సర్వలోకాలకు ప్రాణాధారమైన వాయుదేవుని పుత్రుణ్ణి నేను, హనుమంతుణ్ణి నేను అని చెప్పాడు. యక్షులు రాక్షసులు సంచరించే ఈ తోవలో నువ్వు వెళ్తే అపాయం వస్తుందని అడ్డగించాను. నీకు కావలసిన సౌగంధ వృక్షమదిగో అక్కడ కనిపిస్తుంది చూడు అంటూ భీమసేనుణ్ణి దగ్గరకు తీసుకున్నాడు హనుమంతుడు. ఈ విధంగా భీముడు హనుమంతుణ్ణి కలిసి ఆశీర్వాదం తీసుకుని సౌగంధ పుష్పాలతో తిరుగు ప్రయాణం అవుతాడు. ఎంతో విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అద్భుత శక్తులు కలిగిన రాక్షసుడు రావణాసురుడు. ఆయన ఆస్థానంలో ప్రధాన మంత్రుల్లో ఒకడు కాలనేమి. మేఘనాథుడు ఉపయోగించిన శక్తి చేత స్పృహ కోల్పోయిన లక్ష్మణుణ్ణి పునరుద్ధరించడానికి హనుమంతుడు సంజీవని మూలికను తీసుకురాబోతున్నాడని అతని గూఢాచారులు రావణుడికి చెప్పారు. రావణుడు ఒక్కసారిగా కాలనేమి దగ్గరకు పరిగెత్తాడు. కాలనేమి దగ్గరకు వెళ్ళి హనుమంతుణ్ణి ఆపడానికి ఏదైనా ఉపాయం లేదా మంత్రాన్ని ప్రయోగించమని, అతన్ని చంపమని తెలియచేస్తాడు రావణుడు. తద్వారా లక్ష్మణుడు తెల్లవారుజామున చికిత్స పొందకుండా చనిపోతాడు అని రావణుడి ఉద్దేశం. మొదట కాలనేమి రావణుణ్ణి అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. కాలనేమి ఇలా పలికాడు. ఈ కోతి మీ మొత్తం లంకా నగరాన్ని తగలబెట్టింది. ఎవరైనా అతన్ని ఎలా చంపాలని ఆశిస్తారు? అది అసాధ్యం అని కాలనేమి పలకగానే రావణుడికి కోపం వచ్చింది. అప్పుడు రావణుడు కాలనేమి మాట వినకపోతే చంపేస్తాను అని బెదిరించాడు. అయితే మరోవైపు సంజీవని మూలికను తీసుకురాకుండా హనుమంతుణ్ణి ఆపితే లంకలో సగభాగాన్ని ప్రతిఫలంగా ఇస్తానని చెప్పాడు రావణుడు. రావణుడి మాటలు విన్న కాలనేమి ఇలా అనుకున్నాడు. రావణుడి చేతిలో చనిపోవడం కంటే హనుమంతుడి చేతిలో చనిపోవడం మేలు అని తనలో తాను అనుకున్నాడు. హనుమంతుణ్ణి ఆపడానికి బయలుదేరాడు కాలనేమి. హనుమంతుని మార్గంలో ఒక పర్వతంపై అతను అద్భుతంగా పళ్ళ తోటలు అలాగే పూల చెట్లతో ఒక ఆశ్రమాన్ని సృష్టించాడు.
అప్పుడు కాలనేమి ఒక బ్రాహ్మణ వేషంలో ధ్యానంలో కూర్చున్నాడు. హనుమంతుడు తనను సమీపిస్తున్నాడని గమనించినప్పుడు కాలనేమి రాముణ్ణి కీర్తించడం ప్రారంభించాడు. అప్పుడు హనుమంతుడు అలా జపిస్తున్నది రామభక్తుడే అని భావించి దారిలో ఆగాడు. అప్పుడు కాలనేమి ఇలా పలికాడు, నా యోగశక్తితో నువ్వు రాముడి దూతవని నాకు తెలుసు. మీరు మీ పనిలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. కానీ మీరు చాలా అలసిపోయి ఉండాలి. కాబట్టి చెరువులో స్నానం చేసి నా దగ్గరకు రండి. నేను మీకు ఒక అద్భుతమైన మంత్రాన్ని చెబుతాను అని కాలనేమి చెప్పగా హనుమంతుడు నీరు తాగడానికి చెరువు వద్దకు వెళ్తాడు. అయితే ఒక పెద్ద ముసలి హనుమంతుడి కాలు పట్టుకుంటుంది. హనుమంతుడు దాని నోటిని నీటి అడుగున బిగించి చంపేస్తాడు. కానీ అది చనిపోయిన వెంటనే ఒక సుందరమైన అప్సరసగా మారిపోతుంది. ఆ బ్రాహ్మణుడు నిజంగా రాక్షస కాలనేమి అని అతనితో చెప్తుంది ఆ అప్సరస. ఇంకా ఇలా చెప్తుంది, హనుమా, నేను కూడా ఒక రాక్షసిని. ఇంతకు ముందు నేను గాంధర్వ మరియు గాంధర్విని. ఒకరోజు మేమిద్దరం దూర్వాస ఋషిని చూసి నవ్వుకున్నాం. అప్పుడు ఆయన మమ్మల్ని రాక్షసులుగా మారమని శపించాడు. మేము అతన్ని కరుణించమని వేడుకున్నప్పుడు దూర్వాసుడు ఇలా చెప్పాడు, త్రేతాయుగం ముగింపులో శ్రీరాముడు మానవ వేషంలో కనిపించినప్పుడు హనుమంతుడు సంజీవని తీసుకురావడానికి వెళ్తాడు. అతను మీ ఇద్దరిని అక్కడికి వెళ్ళేటప్పుడే చంపి మీ శాపం నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు. ఆ తర్వాత మీరు స్వర్గానికి తిరిగి రావచ్చు అని చెప్పారు దూర్వాస మహర్షి. కాబట్టి ఓ హనుమా, నన్ను శాప విముక్తురాల్ని చేసినందుకు నేను ఎంతగానో మీకు రుణపడి ఉంటాను. అలాగే ఆ బ్రాహ్మణుణ్ణి కూడా చంపితే అతనికి కూడా ముక్తి కలుగుతుంది అంటుంది ఆ అప్సరస. అప్పుడు హనుమంతుడు ఆ బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి ఇలా చెప్తాడు, ఓ బ్రాహ్మణుడా, ముందుగా నాకు మంత్రోపదేశం చేస్తాను అన్నారు కదా, ముందు నా దక్షిణ తీసుకోండి, తరువాతే నాకు మంత్రదీక్ష ఇవ్వండి అంటాడు. అలా పలుకుతూ కాలనేమి యొక్క కాలు పట్టుకుని కొండపైకి విసిరేస్తాడు. జై శ్రీరామ్ అనే పెద్ద కేకతో అతని పెదవులపై కాలనేమి మరణిస్తాడు. తరువాత అతను రాక్షస రూపాన్ని వీడి గంధర్వ రూపాన్ని ధరిస్తాడు. స్వర్గానికి చేరుకుంటాడు.
ఈ విధంగా కాలనేమికి శాప విముక్తిని కలిగించాడు హనుమంతుడు. ఆంజనేయస్వామి శ్రీమద్ రామాయణానికి గొప్ప ప్రకాశాన్ని తీసుకువచ్చిన మహాపురుషుడు. రామాయణం అనే రెండు పేటల మాలను జతచేసే మధ్యలో మణిలాంటి వాడు ఆంజనేయస్వామి. శ్రీరామాయణంలో అద్భుతమైన పాత్ర పోషించిన హనుమంతుని స్మరించిన, నమస్కరించిన, సేవించినంత జాడ్యం పోతుంది. జాడ్యము అంటే జడత్వం పోతుంది. శ్రీరామాయణంలో రామచంద్రమూర్తిగా విష్ణుమూర్తి భూలోకానికి వచ్చే ముందే బ్రహ్మదేవుడు అనేక మంది దేవతలను వానర అంశతో భూలోకానికి పంపించాడు. అయితే హనుమంతుడు మాత్రం అప్పుడు రాలేదు. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండల్లో హనుమ కనిపించడు. కిష్కిందకాండ ప్రారంభంలో కనిపిస్తాడు. సుందరకాండలో హనుమ అద్భుతమైన పాత్రను పోషించాడు. కిష్కిందకాండలో హనుమంతుడు ఎలా పుట్టాడు అని మహర్షి చెప్పలేదు. అసలు హనుమ అవతార విశేషాన్ని ఉత్తరకాండలో చెబుతారు. హనుమంతుడిది మాత్రం చాలా విచిత్రమైన అవతారం, విశేషమైన అవతారం. రామాయణ గాథ అనంతరం చిరంజీవిగా భక్తులను రక్షిస్తున్నది ఆంజనేయ స్వామి మాత్రమే. ఆ స్వామి అనేక అవతారాలతో వచ్చి ఈ లోకంలో భక్తులను అనుగ్రహించారు. భక్తితో తలచిన, పూజించిన భక్తుల కష్టాలను తీర్చి అభీష్టాలను నెరవేర్చేవాడు పవనసుతుడు. పంచముఖ రూపంలో ఉన్న ఆంజనేయ స్వామిని ఆరాధించడం అత్యంత ఫలప్రదమైనది. ఈ మధ్యన ఎక్కువగా పంచముఖ ఆంజనేయ స్వామిని ఆరాధిస్తున్నారు. త్రేతాయుగంలో రామ లక్ష్మణులు రక్షించడానికి హనుమంతుడు పంచముఖునిగా మారాడు. అప్పట్నుంచే ఆంజనేయ స్వామిని పంచముఖ రూపంలో పూజించడం మొదలయింది. శ్రీరామ రావణ భీకర యుద్ధ సమయంలో రావణాసురుడు తన బంధువు పాతాళ లోకానికి అధిపతి అయిన మైరావణుడి సహాయం కోరతాడు. మైరావణుడి నుండి రామలక్ష్మణులకు ప్రమాదం పొంచి ఉందని గ్రహిస్తాడు హనుమంతుడు. రామ లక్ష్మణుల చుట్టూ కాపలా ఉంచుతాడు. అయినా అందరి కళ్ళు కప్పి రామ లక్ష్మణులు పాతాళ లోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. వెనువెంటనే ఆంజనేయుడు మైరావణుడి రాజ్యానికి వెళ్తాడు. అతనితో యుద్ధం ప్రారంభిస్తాడు. మైరావణుడి మరణం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకుంటాడు హనుమ. మైరావణపురంలో 5 దిక్కులా వెలిగించి ఉన్న దీపాలను ఒకే సమయంలో ఆర్పితే కాని అతన్ని సంహరించడం అసాధ్యమని తెలిసి తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖం ఈ 5 దిక్కుల 5 ముఖాలను ధరించి 5 దీపాలను ఒక్కసారిగా ఛేదిస్తాడు.
పంచముఖాలతో పాటుగా ఏర్పడిన 10 చేతులలో ఖడ్గం, శూలం, గదా వంటి ఆయుధాలు ధరించి మైరావణుణ్ణి అంతం చేస్తాడు హనుమంతుడు. ఆయనే పంచముఖ ఆంజనేయ స్వామి. పంచముఖాలలో ఒక మోముది ఒక్కో రూపం. తూర్పున ఆంజనేయుడి రూపం, దక్షిణాన నారసింహుని అవతారం, పశ్చిమాన గరుడ ప్రకాశం, ఉత్తరాన వరహ అవతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవుని అంశ. అలాగే ఈ 5 ముఖాలు తన భక్తులకు 5 రకాల అభయాన్ని ఇస్తూ ఉంటాయి. నరసింహముఖం విజయాన్ని, గరుడ రూపం దీర్ఘాయుషుని, వరహము అష్ట ఐశ్వర్యాలని, హయగ్రీవుడు జ్ఞానాన్ని, anjaneya రూపం అభీష్ట సిద్ధిని కలగజేస్తాయి. ఇంతటి శక్తివంతమైన అవతారం కాబట్టే రాఘవేంద్ర స్వామి సైతం ఆంజనేయుణ్ణి పంచముఖ రూపంలోనే పూజించారు, అలాగే దర్శించారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం ఆంజనేయాయ నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం మహావీరాయ నమః.